శ్రీమాత్రే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఇప్పటివరకు నక్షత్రాలలో హస్త చిత్త వరకు అయింది. ఇక స్వాతి నక్షత్రం కావాలి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అని. ఆ ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అన్నప్పుడే అర్థమైపోతుంది ఇష్టము లేక అడుగుతున్నారు, చేయడానికి పూనుకోవట్లేదని. ఎప్పుడు కూడా మంత్రం జపం చేస్తూ చేయనప్పుడు కానీ, పూజ చేస్తూ చేసే ముందు కానీ ఎన్నిసార్లు ఎప్పుడు ఎక్కడ అడగకూడదండి. జపం కూర్చొని చేసేయాలంతే, మన మంచి కోసం కాబట్టి చేయాలి. నేనేమంటాను, something is better than nothing అని చాలాసార్లు అన్నాను. అంటే అర్థం ఏంటి? కనీసం మనము ఏమీ చేయకుండా ఉండటం కంటే ఏదో కొద్దిగా చేసుకోవడం మేలు. దాన్ని స్మరణ అంటారు. మీరు కాళ్ళకు చెప్పులు లేకుండా ఆఫీసులో కూర్చున్నా, కంప్యూటర్ ముందు కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా మీరు మనసులో అనుకోవడానికి ఏముంటుంది? ఆ పేపర్ మీద రాసుకొని పెట్టుకోండి, లేదా మొబైల్లో పెట్టుకొని అక్కడ పెట్టుకొని చేయండి. పనికిరాని వీడియోలు చూడడం, పనికిరాని యూట్యూబ్లు చూసుకుంటూ టైం స్పెండ్ చేయడం కంటే ఇది మంచిది కదా. భగవద్ ధ్యానం చాలా మంచిది కదండి, జీవితానికి ఉపయోగపడుతుంది, మన పిల్లలు వంశం అంతా బాగుపడుతుంది. నమ్మి విశ్వాసంతో చేయాలి ఇది. ఇది మళ్ళీ చెప్తున్నా, హిందూ ధార్మిక పద్ధతిని నమ్మే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. హిందూ ధర్మానికి లోబడి దేవుడు ఉన్నాడని నమ్మితే ఆ పద్ధతిని మనము చేయాలి. వాళ్ళకి మాత్రమే, మిగిలిన వాళ్ళకి ఎవరికి నేను చెప్పట్లేదు. కాబట్టి దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఈరోజు స్వాతి నక్షత్రం ఉందండి. స్వాతి నక్షత్రానికి మంత్రం ఇస్తున్నాము. ఆ స్వాతి నక్షత్రం కింద డిస్క్రిప్షన్లో ఏంటి? తొమ్మిది గ్రహాలు అనుకూలత చెందడానికి ఒక మంత్రము లింక్ ఇచ్చాం. తర్వాత అన్ని రాసులు, పన్నెండు రాసులు అనుకూలం చెందడానికి, అందులో ముఖ్యమైనవి మనకు కావాల్సిన జీవితానికి అనుకూలం చెందడానికి ఒక మంత్రం లింక్ ఇచ్చాము. ఈ మూడు మంత్రాలు ఒక పేపర్ మీద రాసుకొని, ఒక ఆర్డర్లో రాసుకొని ముందర పెట్టుకొని చదువుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఖాళీగా కూర్చోవడం కంటే ఆఫీసుల్లో కూడా ఇరవై నాలుగు గంటలు మనకు పనులు ఉండవు కదండి. ఇరవై నాలుగు గంటలనే పనిలో ఉన్నాను బిజీ అంటే మాత్రం అది మోసమే, అది అబద్ధమే. ఏదో ఒక కనీసం అంటే పది నిమిషాలు టైం దొరకదండి. ఆ పది నిమిషాల్లో చదువుకుంటే ఏమవుతుందండి? అంటే ఎంతో కొంత ఎంతో కొంత అది భగవంతుని మీద ధ్యాసగాన వెళితే, మన శ్వాస మీద ధ్యాస ధ్యాస వస్తే అప్పుడు మనం మెదడు ఒక నియంత్రణలోకి వస్తుంది, ఆలోచనలు మంచివి వస్తాయి. కాబట్టి మీ నక్షత్రానికి ఇచ్చిన మంత్రము, తొమ్మిది గ్రహాలకు అనుకూలతకు ఇచ్చిన మంత్రము, పన్నెండు రాసులు అనుకూలం చెందడానికి ఇచ్చిన మంత్రము మూడు ఒక పేపర్లో రాసుకొని దాన్ని చదువుకోగలిగితే పిల్లలకు నేర్పించండి. మన పిల్లల నక్షత్రాలు, అయ్యో జాతకం తెలియదండి, నామ నక్షత్రం ఎవరిని అడిగినా చెప్తారండి. ఏ గుళ్ళోకి వెళ్ళినా నామ నక్షత్రం ఖచ్చితంగా చెప్తారు. లేదా గూగుల్లో కొట్టిన నామ నక్షత్రం మీ పేరు రాసి ఇది ఏ నక్షత్రం అంటే చెప్పేస్తుంది. కాబట్టి పిల్లలకు నేర్పించండి ముందు, జీవితం మొత్తం బాగుంటుందండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకో మరి అదే చెప్తూనే కనపడని వస్తువు గురించి చెప్తే ఎవరు నమ్మరు, కనపడే వస్తువు బాగలేకపోయినా బాగుందంటారు. అందుకనే నమ్మి విశ్వాసంతో చేయండి, అద్భుతంగా ఫలితాలు వస్తాయి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేర్పించేసేయండి. నేర్పించడం వల్ల ఆ చదువుకునే సమయం నుంచి పై వరకు వస్తున్నప్పుడు కొన్ని సంవత్సరాలు వాళ్ళు ఈ మంత్రం ఈ ఈ మంత్రాలు చదువుతూ చదువుతూ అలవాటు పడతారు. కాబట్టి చాలా అద్భుతంగా జీవితం ఉంటుంది. సో అధికస్య అధిక ఫలం, మనం ఎంత చెప్తే అంత. ఇప్పుడు లక్ష రూపాయలు అప్పు ఉందండి, నేను నెలకు వంద రూపాయలు తీరుస్తా అంటే ఎన్ని రోజులు పడుతుంది? లేదు నెలకు ఐదు వందలు అంటే ఇంకా తగ్గుతుంది, నెలకు వెయ్యి అంటే తగ్గుతూ వస్తుందా లేదా? లేదండి నేను ఐదు వేలు ఇచ్చేస్తానండి, లేదు నేను పదివేలు ఇస్తానంటే అయిపోయింది. కాబట్టి అది మన చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక ఈ స్వాతి నక్షత్రానికి, స్వాతి నక్షత్రము జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ ఏదైనా సరే ఆ నక్షత్రానికి మనకు వచ్చే మంత్రం సర్వజీవరక్షణైకశీలినే నమః శివాయ, పార్వతీ ప్రియాయ భక్తపాలినే నమః శివాయ, దుర్విదగ్ధ దైత్య సైన్యధారిణే నమః శివాయ, శర్వరీష ధారిణే కపాలినే నమః శివాయ. చాలా అద్భుతం అండి. మొదటి లైన్ సర్వజీవ సర్వజీవ రక్షణైక రక్షణైక శీలినే నమః శివాయ. సర్వజీవ సర్వజీవ అంటే సర్వజీవులను, విశ్వంలో ఉండే అన్ని జీవుల్లో జీవులను, అందులో నేను ఒక జీవిని అని. స్వాతి నక్షత్రంలో నువ్వు నన్ను పుట్టించిన నేను ఒక జీవిని. సర్వజీవ రక్షణైక రక్షణ ఏక అంటే అన్ని జీవులను ఒకే రకంగా రక్షించేవాడు అని. శీలినే నమః శివాయ. శీలి అంటే ఆ స్వభావం కలిగి ఉన్నది అని. కాబట్టి సర్వజీవ సర్వజీవ రక్షణైక రక్షణైక శీలినే నమః శివాయ.
విశ్వంలో ఉన్న సర్వజీవులను ఒకే రకంగా నువ్వు రక్షించేవాడివయ్యా. స్వాతి నక్షత్రంలో నన్ను పుట్టించావు కాబట్టి నన్ను కూడా రక్షించు అని. రెండవది, పార్వతీ ప్రియాయ భక్త పాలినే నమః శివాయ. పార్వతీ ప్రియాయ, పార్వతీ ప్రియాయ, పార్వతీ ప్రియాయ భక్త పాలినే నమః శివాయ, భక్త పాలినే నమః శివాయ. సో పార్వతీ ప్రియాయ, పార్వతీదేవికి ప్రియమైన వాడివి నువ్వయ్యా, ఇష్టమైన వాడివయ్యా నువ్వు. భక్త పాలినే, భక్తులను పాలించేవాడివయ్యా నువ్వు అని. సరే, ఈ రెండిటికి ఏమైనా సంబంధం ఉందా సార్? పార్వతీ ప్రియుడు ఓకే, పార్వతీకి నచ్చిన వాడు, పార్వతి అంటేనే పార్వతి పార్వతికి చాలా ఇష్టమైన వాడివి, భక్తులను పాలించేవాడివి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే పార్వతీ ప్రియ అంటే శివునికి ఒక తత్వం ఉంది. తపస్సు చేసుకుంటున్నప్పుడు ఎవరైనా భక్తులుగా శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు అమ్మవారి వైపు, పార్వతీ వైపు చూస్తే పార్వతీదేవి చిరునవ్వు నవ్వి క్రీగంట సైగ చేస్తేనే మనకు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి ఇది లేనిది ఇది లేనిది ఆ స్వామివారికి చేతనత్వం లేదు. శివశక్త్యా శివశక్త్యా యుక్తో యది భవతి కదా, అర్ధనారీశ్వర స్వరూపం. కాబట్టి అమ్మవారు శక్తి అయి అయ్యవారిలో చేరితేనే ఆ చేతనత్వం కలిగి ఉంటుంది. కాబట్టి అందుకనే నిజ కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజ తపఃఫలాభ్యాం ప్రకటిత భక్తా భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే అంటారు. కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అంటారు. కాబట్టి ఒకరికొకరి కోసం తపస్సు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ అమ్మవారికి చాలా ఇష్టమైన వాడు కాబట్టి, ఆ భక్తులను పాలించేవాడు కాబట్టి, భక్తుడు శివుణ్ణి గన మెప్పిస్తే ఆ శివుడు అమ్మవారి వైపు చూస్తే, అయ్యా అమ్మవారికి ఎలాగో స్వామి చాలా ఇష్టమైన వాడు కాబట్టి అమ్మవారు కూడా అంగీకరిస్తారు అని అర్థం. అయ్యా స్వాతి నక్షత్రంలో పుట్టించావు నన్ను, అదే విధంగా అమ్మవారిని అడిగి నన్ను కూడా కాపాడయ్యా అని. పార్వతీ ప్రియాయ భక్త పాలినే నమః శివాయ. మూడవది, దుర్విదగ్ధ దైత్య సైన్యధారినే నమః శివాయ. సైన్యధారినే అంటే దుర్విదగ్ధ, దుర్విదగ్ధ దైత్య, దుర్విదగ్ధ, దుర్విదగ్ధ, దుర్విదగ్ధ దైత్య, దైత్య అంటే రాక్షసులు, సైన్య రాక్షస సైన్యము, దారినే నమః శివాయ అంటే దుర్విదగ్ధ అంటే గర్వముతో బాగా ఇది చేస్తున్నవాడు పేరు ఇది. ఆ గర్వముతో ఉన్న రాక్షస సైన్యాన్ని మొత్తము సంహరించిన వాడవయ్యా నువ్వు. కాబట్టి నాలో ఉన్న రాక్షసత్వాన్ని, నాలో ఉన్న ఈ నెగిటివ్ గుణాలను నశింపచేయి, చంపేవయ్యా నమశివాయ అని. దుర్విదగ్ధ దైత్య సైన్యధారిణే నమశివాయ.
నాలుగో లైను శర్వరీశధారిణే శర్వరీశ శర్వరీశధారిణే శర్వరీశ శర్వరీశ ధారిణే కపాలినే నమః శివాయ. శర్వరి శర్వ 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 అంటే శర్వరీశ అంటే శర్వ అంటే చీకటి అని, చీకటి అంటే రాత్రి అని, రాత్రికి ఈశుడు, రాత్రికి అధిపతి. శర్వరీశుడు అంటే చీకటికి అధిపతి, అంటే ఆ చీకటిలో అధిపతి అంటే చీకటికి వెలుగు తెచ్చినవాడు అని, అంటే రాత్రికి అధిపతి అని, రాత్రికి అధిపతి అంటే చంద్రుడు అని, ధారిణే అంటే చంద్రుడిని ధరించిన వాడివి అయ్యా. శర్వరీశధారిణే శర్వరీశుడు అంటే చీకటికి అధిపతి, చీకటి ఈశ్వరుడు, రాత్రికి అధిపతి, రాత్రికి ఈశ్వరుడు చంద్రుడు అని. శర్వరీశధారిణే ఆ చంద్రుణ్ణి ధరించిన వాడవయ్యా నువ్వు, చూడాలంకృత శశికలాభ్యాం అని. కాబట్టి కపాలినే నమః శివాయ, కపాలములన్నింటినీ కూడా పట్టుకున్నవాడు అయ్యా నువ్వు. భిక్షాటన కోసం ఒక కపాలాన్ని పట్టుకుని నువ్వు అలా కపాలాన్ని పట్టుకుని నువ్వు భిక్షాటనకి వెళ్తావు కదా, కపాలం చేతిలో పట్టుకుంటావు కదా. కాబట్టి చంద్రుణ్ణి కూడా ధరించావు, శర్వరీశధారిణే చంద్రుణ్ణి కూడా ధరించావయ్యా నువ్వు. చీకటికి రాజ్యానికి, రాత్రి రాజ్యానికి రాజు అయిన చంద్రుణ్ణి నువ్వు ధరించి ఉన్నావు. కపాలాన్ని చేతిలో పెట్టుకొని, పుర్రెను చేతిలో పెట్టుకొని నువ్వు భిక్షాటనకి వెళ్తావు కదా. అటువంటి శివ నమస్కారం, నీకు నమస్కరిస్తున్నాను. స్వాతి నక్షత్రంలో నన్ను పుట్టించావు కాబట్టి నాకు ఏ దరిద్రము లేకుండా, ఏ ప్రాబ్లము లేకుండా జీవితాంతము సుఖాంతంగా ఉండి, చాలా సుఖంగా ఉండి, ప్రశాంతంగా ఉంటూ నీ పాదాల చెంత ఉండేటట్టుగా, అనాయాసేన మరణం వినాదాన్యన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం కదా, అదేవిధంగా నాకు చేయవయ్యా అని అద్భుతంగా అది నమస్కారం చేసుకోవడం. చివరిగా ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఈ నక్షత్రానికి మంత్రం రాసుకోండి. కింద తొమ్మిది నవగ్రహాలకు, అదే నవగ్రహాలకు అనుకూలించేందుకు ఒక మంత్రం ఇచ్చాను, లింక్ ఇచ్చాను, ఆ మంత్రం రాసుకోండి. తర్వాత పన్నెండు రాశులకు అనుకూలించడానికి ఒక మంత్రం ఇచ్చాను లలితా సహస్రనామాల్లో, ఆ మంత్రం రాసుకుని మూడు మంత్రాలను ఒకటేసారి చదువుకుంటుంటే తొమ్మిది నెంబర్ వచ్చేట్టుగా తొమ్మిది సార్లు, పద్దెనిమిది సార్లు, ఇరవై ఏడు సార్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. కాబట్టి దయచేసి ఇవి రాసుకుని చదవండి, అద్భుతంగా పనిచేస్తుంది. పిల్లలకు ఎస్పెషల్గా చదువుతున్న పిల్లలకి కన్నా నేర్పించగలిగితే చదువు చాలా బాగా సాగుతుందండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక సర్వజీవరక్షణైకశీలినే నమః శివాయ, సర్వరక్షణైకశీలినే నమః శివాయ, సర్వజీవరక్షణైకశీలినే నమః శివాయ. సర్వరక్షకుడు అన్నిటికీ రక్షకుడే అన్న, అన్నిటికీ రక్షకుడు అంటే ఇక్కడ విశ్వంలో ఉండేది ఎవరు? జీవ. కాబట్టి సర్వ సర్వరక్షకశీలినే నమః శివాయ, అన్నిటికీ రక్షకుడు ఆయనే, అన్నిటికీ. ఆ అన్నిటిలో దాంట్లో ఏంటి మనకు ముఖ్యం జీవులం కాబట్టి సర్వజీవరక్షణైకశీలినే నమః శివాయ.
రెండు పార్వతీ ప్రియాయ భక్త పాలినే నమః శివాయ. పార్వతీ ప్రియాయ భక్త పాలినే నమః శివాయ. దుర్విదగ్ధ దైత్య దుర్విదగ్ధ దైత్య దుర్విదగ్ధ దైత్య దుర్విదగ్ధ దగ్ధం చేయడముని దుర్విదగ్ధ దైత్య సైన్యధారిణే నమః శివాయ. దుర్విదగ్ధ దైత్య సైన్యధారిణే నమః శివాయ. శర్వరీశధారిణే కపాలినే నమః శివాయ. శర్వరీశధారిణే కపాలినే నమః శివాయ. శర్వరీశధారిణే కపాలినే నమః శివాయ. స్వామి, స్వాతి నక్షత్రంలో నన్ను పుట్టించావయ్యా. అది జన్మ నక్షత్రం కావచ్చు, లేదా నామ నక్షత్రం కావచ్చు. ఆ నక్షత్రంలో నన్ను పుట్టించావు కాబట్టి నన్ను ఆరోగ్యంగా ఆరోగ్యంగా సంపదలిచ్చి, నాకున్న కోరికలన్నీ తీర్చి, అన్యాయంగా ఉన్న కోరికలన్నీ తీర్చి నన్ను ఈ జీవితం అంతా కడతీర్చు స్వామి. దుఃఖాల నుంచి నన్ను కడతీర్చు, ఏ ఈ భవబంధాలన్నింటినీ కూడా స సుఖాంతమయ్యేటట్టు చేయి అని మనసా వాచ మొక్కుకోవడం అన్నమాట. కాబట్టి ఇది శంకరాచార్యులు ఇచ్చిందే, మనం కాదు కదా. శంకరాచార్యులు ఇచ్చిన ఈ మంత్రాన్ని మనం చదువుకోగలిగితే బాగుంటుంది. మీరు మొదట్లో చెప్పిన మంత్రాన్ని అక్కడ ఆపేసి మీరు చదువుకోవచ్చు. లేదు ఇంక ఈ అర్థం కూడా కావాలంటే మొత్తం వీడియో అంతా చూస్తే ఇన్నిసార్లు చెప్తున్నాను కాబట్టి మనకు బుర్రకెక్కుతుందండి. వినడం వినడం వల్ల బాగా మనకు వస్తుంది. ఎలాగూ చదవలేము, చదవము కూడా ఇంట్రెస్ట్ ఉండదు ఎవరికి, జీవి నాకైనా ఎవరికైనా అంతే. కానీ వినడం ద్వారా కొంచెం మనకి ఇది వస్తుంది. కాబట్టి నమ్మి విశ్వాసంతో చేయండి. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.